ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ టాపింగ్ కేసులో బీఆర్ఎస్ ఇద్దరు కీలక అగ్రనేతల పేర్లు భిక్షాకంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో విపక్ష నేతలు టార్గెట్ జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఎస్ఐబి అనగా మాజీ డిఎస్పీ ప్రణీత్రావు విచారణలో మరిన్ని విషయాలు కూడా బయటపడ్డాయి. అప్పటి ప్రభుత్వంలో ఇద్దరు కీలక బీఆర్ఎస్ నేతలు డైరెక్షన్ మేరకే మాజీ ఎస్ఐబి చీఫ్ విపక్ష నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయాలని ఆదేశాలు అందాయని అంటున్నారు. అందుకు ఎంచుకున్న విపక్ష నేతల ఫోన్లు నంబర్లు సేకరించి వాటిని ట్యాపింగ్ చేసే బాధ్యతను నాటి ఎస్ఐబి అనగా డిఎస్పీ ప్రణీత్రావుకు అప్పగించారని చెప్తున్నారు. ఈ విషయాన్ని ప్రణీత్రావు విచారణ సందర్భంగా పోలీసుల ఎదుట ఒప్పుకున్నట్టు తెలిసింది. ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల ముందు విపరీతంగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఈ కేసు దర్యాప్తులో గుర్తించారు. హైదరాబాద్ సిపిగా సందీప్ శాండిల్య రావడంతో ఫోన్ ట్యాపింగ్ చేసి అడ్డాను సైబరాబాద్గా మార్చినట్లు విచారణలో ప్రణీత్రావు అంగీకరించాడు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన మరో ఇద్దరు కీలక బీఆర్ఎస్ నేతల పేరు కూడా ప్రణీత్రావు పోలీసులకు చెప్పడాన్ని తెలుస్తుంది. దీంతో ఎవరు ఆ ఇద్దరు నేతలు అనేది హాట్ టాపిక్ గా మారింది. ఇది సున్నితమైన అంశం కావడంతో మరింత లోతుగా ఆరా తీసి పకడ్బందీ ఆధారాలతో కేసును బలోపేతం చేయాలని పోలీసులు నిర్ణయించారని, ఇక స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డిఎస్పీగా పనిచేస్తున్న సస్పెండ్ అయిన ప్రణీత్రావు విచారణలో చెప్పిన వివరాల ఆధారంగానే ఇప్పటివరకు అదనపు ఎస్పీలు భుజరంగరావు అనగా తిరుపతిను అరెస్టు చేశారు. పక్కా ఆధారాలు సేకరించాక మరికొందరు అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ జాబితాలో ప్రముఖ రాజకీయ నేతలతో పాటు విశ్రాంత, ప్రస్తుత పోలీసు అధికారులు ఉన్నారట. ఈ వ్యవహారంలో మరింత సమాచారాన్ని సేకరించేందుకు ప్రణీత్రావు, భుజరంగరావు, తిరుపతిను తిరిగి కస్టడీలో తీసుకోవాలని పోలీసులు అయితే మంగళవారం న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఈ కేసులో అరెస్ట్ అయిన అదనపు ఎస్పీలు భుజరంగరావు అనగా తిరుపతన్న ప్రస్తుతం చంచల్గూడ కేంద్ర కార్యాలయంలో ఉన్నారు.